నిన్న ఆదివారం కదా, అందుకనే చక్రాలు అయితే చేసామన్నమాట. కన్నయ్యకి స్కూల్స్ అయితే ఓపెన్ అయ్యాయి కాబట్టి ఇంకా చక్రాలు అయితే చేసాము. పిండి వంటలు ఇవన్నీ ఇంట్లో చేసుకోవాలంటే అమ్మో పిండి వంటలు అనిపించింది. కానీ ఒకసారి నేర్చుకున్నామంటే మాత్రం పిండి వంటలేగా ఏముందిలే, ఒక 2 అవర్స్ కష్టపడితే అయిపోయింది అనిపించింది కదా. మరి మీరేమంటారు? కమెంట్ చేసేసేయండి. అయితే ఇది మీడియం సైజ్ అనమాట. కన్నయ్యకి సన్న చక్రాలు అంటే చాలా ఇష్టం, అందుకే సన్న చక్రాలు ఒక 4 ఆయిల్, మీడియం సైజ్ ఒక 4 ఆయిల్ అయితే వేస్తున్నాం అనమాట. ఇక్కడ మనకి ఈ మధ్య గిద్దల్లో ప్లేట్స్ అయితే బాగా ఇస్తున్నారు కదా, ఇవన్నిటిలో మీకు ఏ ప్లేట్ అంటే ఎక్కువ ఇష్టం కమెంట్ చేసేసేయండి. మా కన్నయ్యకి సన్న చక్రాలు, మాకు మీడియం సైజ్ అంటే చాలా ఇష్టం అనమాట. అది ఒకటి పిండి వంటలు అంటే ఏమన్నా పండగలు కానీ లేదా అట్లా సెలవులు అలా వచ్చి ఉండాలి. కానీ ఇప్పుడు ఎప్పుడంటే అప్పుడు చేసేసుకుంటున్నాం కదా, లేదా బయట అయినా తెచ్చేసుకుంటాం స్వీట్ షాప్కి వెళ్ళి. మరి మీరేమంటారు? మీరు అంతే ఎదురు చూసేవాళ్ళ, ఎప్పుడు పండగ వస్తుంది, ఎప్పుడు మమ్మీ వాళ్ళు పిండి వంటలు చేస్తారు ఏంటి అని కమెంట్ చేసేసేయండి. ఆ మెమొరీసే వేరే ఉంటాయి అనమాట. ఎప్పుడు పిండి వంటలు వస్తుంది, పండగలు వస్తే పిండి వంటలు చేసుకుంటాం అందరం కూర్చొని. కానీ ఇప్పుడు బయటకు వెళ్ళి ఎక్కువ తెచ్చేసుకుంటాం కదా, మేమైతే ఎక్కువ హోమ్ మేడ్ ఫుడ్డే ప్రిఫర్ చేస్తాం. ఈసారి ఎప్పుడన్నా ఫుల్ వీడియో పెడతాను, నేను ఎలా చేస్తాను ఏంటి అని. అంతలోకి సబ్స్క్రైబ్ చేసుకోండి.